ఎస్పీ సూర్య అక్రమ కేసులో గగన్ని అరెస్ట్ చేసి ఇక లాకప్లో పెట్టి కట్టేసి చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. గగన్ని అలా కట్లతో వేలాడదీసి ముఖంపై నీళ్లు చల్లి చాలా చిత్రహింసలు పెడుతూ ఉంటే వాటినన్నింటినీ కూడా గగన్ భరిస్తూ విలవిల్లాడిపోతూ ఉంటాడు. భూమికి విషయం తెలిసి కేపీని తీసుకొని పరుగులు పెడుతూ కారులో పోలీస్ స్టేషన్కి వస్తుంది. మావయ్య రండి మావయ్య అంటూ కేపీని తోడు తీసుకొని ఎస్పీ గారు అంటూ స్టేషన్ లోపలికి వచ్చి సూర్యని నిలదీస్తూ ఉంటుంది. మీరు మా వారిని అన్యాయంగా అరెస్ట్ చేశారని తెలిసింది, మా వారెక్కడా అని భూమి నిలదీస్తూ ఉంటుంది. ఇంట్రాగేషన్ సెల్లో ఉన్నారు భూమి. మీరు మా అమ్మాయిని చంపబోతుంటే మా ఆయన వచ్చి అడ్డుకొని కాపాడి మిమ్మల్ని కొట్టినందుకే మీరంతా మనసులో పెట్టుకొని మా ఆయనపై ఇలా కక్ష తీర్చుకుంటున్నారు. ముందు మా ఆయన్ని వదిలేయండి అని భూమి గట్టిగా అరుస్తూ చెప్తూ ఉంటుంది. నేను అందుకోసమే ఇలా చేస్తున్నానని నీ దగ్గర సాక్ష్యం ఏమైనా ఉందా భూమి అని సూర్య కేర్లెస్గా మాట్లాడుతూ ఉంటాడు. ఇక భూమి దండం పెడుతూ చూడండి జరిగిందంతా మర్చిపోయి ప్లీజ్ మా ఆయన్ని వదిలేయండి అని దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది. అలా దండం పెట్టి వేడుకున్న తర్వాత మీరు వదిలేశారా సరే, లేదంటే మీకే నష్టం, పదండి మావయ్య అని సూర్యకి వార్నింగ్ ఇచ్చి భూమి కేపీ ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అయితే సూర్యతో అపూర్వ అంతకుముందే మాట్లాడి ఉంటుంది. ఆ గగన్ గారిని ఎన్కౌంటర్ చేసి నువ్వు ప్రాణాలు తీసి పడేశావనుకో, అప్పుడు ఆ కేపీ గారిని నీ చేతుల్లో నుండి ఎవ్వరూ కాపాడలేరు అని చెప్పి ఉంటుంది. ఆ మాటలు గుర్తు చేసుకున్న సూర్య వెంటనే కట్టి పడేసి ఉన్న గగన్ దగ్గరికి వచ్చి రివాల్వర్ని తలకి పాయింట్ బ్లాంక్లో గురి పెట్టేస్తాడు. సూర్య అలా రివాల్వర్ని పాయింట్ బ్లాంక్లో నుదుటి దగ్గర గురి పెట్టడంతో గగన్ బాధగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంటి దగ్గర భూమి బాధపడుతూ ఉంటే అపూర్వ సంతోషపడుతూ ఉంటుంది. ఇప్పుడు సూర్యకి గగన్ ఎదురు తిరిగి ఎలా బుద్ధి చెప్తాడు, లేకుంటే సూర్య ఏమైనా మారిపోయి గగన్ని వదిలేస్తాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.